Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన కంటెంట్ నచ్చినట్లయితే మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎత్తైన ప్రదేశంలో లేదా ఎత్తైన పర్వతాల వద్ద లేదా ఎత్తైన కొండ వద్ద ప్రెషర్ కుక్కర్ లేకుండా వంట చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. ఎందుకని చెప్పేసి మీకు చాలా సందర్భాల్లో చాలా ఎగ్జామ్స్లో మనకి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే, why cooking is food is difficult on hills or mountains or high altitude. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలంటే ఫస్ట్ మీకు ప్రెషర్ కుక్కర్ పనిచేసే సూత్రం ఏంటో అనేది తెలియాలి. గత వీడియోలో కూడా మీకు దాని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ప్రెషర్ కుక్కర్ పనిచేసే సూత్రం ఏంటంటే, పీడనాన్ని పెంచుతుంటే నీటి మరుగు స్థానం కూడా పెరుగుతుంది. అంటే the working principle of the pressure cooker is mainly based upon to increase the pressure automatically to increase the boiling point of the water. అంటే ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంటే బాయిలింగ్ పాయింట్ ఇంక్రీజ్ అవుతుందనే కాన్సెప్ట్ మీద బేస్ అయిందే మనకి ప్రెషర్ కుక్కర్. అయితే ఎత్తుకెళ్ళే కొద్ది ప్రెషర్ తగ్గడం వల్ల బాయిలింగ్ పాయింట్ కూడా తగ్గుతుంది. బాయిలింగ్ పాయింట్ తగ్గడం వల్ల నీటి మరుగు స్థానం కూడా తగ్గిపోతుంది. నీటి మరుగు స్థానం తగ్గిపోవడం వల్ల వంట చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. ఇదే మీకు అర్థం. అంటే ప్రెషర్కి బాయిలింగ్ పాయింట్ రిలేషన్ ఏంటంటే directly proportional to pressure increase అవుతుంటే బాయిలింగ్ పాయింట్ ఇంక్రీజ్ అవుతుంది, ప్రెషర్ డిక్రీజ్ అవుతుంటే బాయిలింగ్ పాయింట్ కూడా డిక్రీజ్ అవుతుంది. ఇంకా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూడండి, ఎత్తైన ప్రదేశాల వద్ద అంటే అట్ హై ఆల్టిట్యూడ్ ప్రెషర్ ఏమవుతుందండి, డిక్రీజ్ అవుతుంది. అంటే ప్రెషర్ డిక్రీజ్ అవుతుందంటే బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ కూడా డిక్రీజ్ అవుతుంది. జనరల్గా బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ ఎంతండి, బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్ అనేది 100 డిగ్రీ సెల్సియస్. అంటే సాధారణంగా నీరు ఏ ఉష్ణోగ్రత వద్ద మరిగిద్దంటే 100 డిగ్రీ సెల్సియస్ వద్ద మరిగిద్ది. అదే ప్రెషర్ కుక్కర్లో అయితే ప్రెషర్ పెరగడం వల్ల బాయిలింగ్ పాయింట్ కూడా పెరుగుతుంది. అదే ప్రెషర్ కుక్కర్లో కనుక బాయిలింగ్ పాయింట్ చూసుకున్నట్లయితే 120 డిగ్రీ సెల్సియస్ ఉంటుందండి. కానీ ఎత్తైన ప్రదేశాల వద్ద, ఎత్తైన కొండ వద్ద, ఎత్తైన పర్వతాల వద్ద గుర్తుపెట్టుకోండి, ప్రెషర్ తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రెషర్ తగ్గిపోవడం వల్ల నీటి మరుగు స్థానం కూడా తగ్గిపోతుంది. యాక్చువల్గా నీటి మరుగు స్థానం 100 డిగ్రీల సెల్సియస్ ఉండవలసింది, ఎత్తైన ప్రదేశాల వద్ద 80 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అందువల్ల టెంపరేచర్ గ్రాడ్యువల్గా తగ్గిపోవడం వల్ల గుర్తుపెట్టుకోండి బాయిలింగ్ పాయింట్ తగ్గిపోతుంది. బాయిలింగ్ పాయింట్ తగ్గిపోవడం వల్ల వంట చేసే సమయం అనేది పెరుగుతుంది. కాబట్టి ఎత్తైన ప్రదేశాల వద్ద వంట చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. మన కంటెంట్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఇష్టాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ విజయాన్ని కోరుకునే మీ మురళీ సార్ ఫ్రమ్ Kakinada.